హలో పిల్లలు, ఇవాల్టి కథలోకి వెళదామా? ఒక ఊర్లో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో కొంతమంది చూపు లేని పిల్లలు అక్కడ ఉంటూ చదువుకుంటూ ఉంటారు. ఒకరోజు ఆ ఆశ్రమం ముందు నుంచి ఒక మావటివాడు ఒక పెద్ద ఏనుగుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. మావటివాడు అంటే ఎవరో మీకు తెలుసు కదా. ఏనుగుని ఎవరైతే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ దానికి కంట్రోల్లో పెడుతూ ఉంటాడో వాడిని మనం మావటివాడు అని అంటాం కదా. ఆ మావటివాడు ఏనుగు ఆశ్రమం ముందు నుంచి వెళ్తూ ఉంటారు. అదే సమయంలో ఆ ఆశ్రమ నిర్వాహకుడు బయటికి వస్తూ ఈ ఏనుగుని చూస్తాడు. చూసి ఆ మావటివాడితో అంటాడు, నాయన కొంచెం ఏనుగుని తీసుకొని మా ఆశ్రమంలోకి వస్తావా, మా పిల్లలు ఆ ఏనుగుని చూస్తే సరదా పడతారు అని అంటారు. సరే అని ఆ మావటివాడు ఆ ఏనుగుని తీసుకొని ఆశ్రమం తోటలోకి వెళ్తాడు. ఈ నిర్వాహకుడు లోపలికి వెళ్ళి ఆ పిల్లల్ని బయటికి తీసుకొని వచ్చి, పిల్లలు ఇదిగో మీ ముందు ఏముందో తెలుసా, పెద్ద ఏనుగు ఉన్నది అనేసరికి పిల్లలందరూ బాగా సరదా పడిపోయి చప్పట్లు కొడతారు. సాధారణంగా చూపు లేని వాళ్ళు ఏం చేస్తారు, ఎదురుగుండా ఉన్న వస్తువుని ముట్టుకొని దాన్ని తడిమి చూసి దాన్ని అనుభూతి చెంది అది ఎలా ఉన్నది అని వాళ్ళు ఒక అంచనాకి వస్తారు కదా. కాబట్టి ఈ ఆశ్రమ నిర్వాహకుడు అడుగుతాడు మావటివాడిని, నాయన మా పిల్లలు ఏనుగుని ముట్టుకొని చూడొచ్చా అంటే, ఆ మావటివాడు అంటాడు, పర్వాలేదండి, ఏనుగు మంచిదే, ఏం అవ్వదు, నేను జాగ్రత్తగా చూస్తాను, పిల్లలు ముట్టుకోవచ్చు అని. పిల్లలందరూ సరదాగా ఏనుగు చుట్టూ గుమిగూడతారు. కొంతమంది దాని తొండాన్ని, కొంతమంది కాళ్ళని. ఆ ఏనుగు అంత ఎత్తుగా ఉంటుంది కదా, అందుకు పిల్లలందరికీ అందదు కదా, ఏనుగుని కింద కూర్చోపెడతాడు మావటివాడు. కొంతమంది చెవుల్ని, కొంతమంది దాని పొట్టని, కొంతమంది దాని తోకని ముట్టుకొని చూశారు. అలా కొంతసేపు ఆ ఏనుగు అక్కడ ఉన్నది. తర్వాత మావటివాడు ఏనుగుని తీసుకొని వెళ్ళిపోయాడు. పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు, ఏనుగుని ముట్టుకున్నాం అని చెప్పేసి. ఎప్పుడు కథల్లో వినడమే కానీ మనం స్వయంగా చూడలేదని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ ఆశ్రమ నిర్వాహకుడు అడిగేట, ఏంటి పిల్లలు ఎలా ఉంది ఏనుగు, ఎలా అనిపించింది, ఎలా ఉంది ఏమిటి ఏనుగు అని. కొంతమంది పిల్లలు అన్నట్ట, ఏనుగు పావులా ఉన్నదండి అన్నట్టు. కొంతమంది అన్నట్ట, ఏం కాదు ఏనుగు చాట్లా ఉంది అన్నట్టు. ఇంకొంతమంది అన్నట్ట, ఏం కాదు ఏనుగు స్తంభంలా ఉంది అన్నట్ట. ఇంకొందరు అన్నట్ట, లేదు లేదు ఏనుగు పెద్ద బాణలా ఉంది అని. ఇంకొంతమంది అన్నట్ట, లేదు లేదు ఏనుగు తాడులా ఉంది అన్నట్ట. ఒకరినొకరు వాదించుకుంటున్నారట, మీరు సమంగా చూడలేదు, మీరు సమంగా చెప్పడం లేదు అని. వీళ్ళ వాదనను విని ఆశ్రమ నిర్వాహకుడు నవ్వుకొని అన్నట్టు, పిల్లలు మీరందరూ చెప్పేనట్టు ఏనుగు ఒక పావులాగో, ఒక చాటలాగో, ఒక స్తంభంలాగో, ఒక పొట్టలాగో, ఒక తాడులాగో లేదర్రా అని. వాళ్ళు అసలు ఎందుకు అలా అన్నారో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది కదా, మీరు తెలివైన పిల్లలు. ఎవరెవరైతే ఏ శరీర భాగాన్ని ముట్టుకున్నారో వాళ్ళకి అది అలా అనిపించింది. తొండం ముట్టుకున్న వాళ్ళకి పావులాగా, కాళ్ళు ముట్టుకున్న వాళ్ళకి స్తంభంలాగా, పొట్ట ముట్టుకున్న వాళ్ళకి బాణలాగా, తోక ముట్టుకున్న వాళ్ళకి తాడులాగా, చెవులు ముట్టుకున్న వాళ్ళకి చాటలాగా అనిపించింది కదా. అందుకే ఆశ్రమ నిర్వాహకుడు చెప్పారు, మీరు ఎవ్వరూ తప్పు చెప్పడం లేదు, అలాగని మీరు చెప్పింది నిజము కాదు, ఇవన్నీ కలిపితేనే ఏనుగు అవుతుందిరా. కాబట్టి ఏనుగు కేవలం మీరు చెప్పినట్టు ఉండడం కాదు, ఏనుగు పావులాంటి తొండం, చేటలాంటి చెవులు, స్తంభంలాంటి కాళ్ళు, బాణలాంటి పొట్ట, తాడులాంటి తోక, ఇవన్నీ కలిపితేనే ఏనుగు అవుతుంది అని చెప్పారట. దాన్ని బట్టి పిల్లలు ఒక అంచనా వేసుకున్నట్టు, ఓహో ఇలా ఉంటుందన్నమాట ఏనుగు అని. కాబట్టి ఈ కథని ఎవరు చెప్పారో తెలుసా పిల్లలు మీకు? ఈ కథని రామకృష్ణ పరమహంస ఆయన శిష్యులతో చెప్పారట. ఎందుకు ఈ కథ చెప్పారు, అసలు ఈ కథ ద్వారా మనం నేర్చుకునేది ఏంటి అని మనం ఆలోచిస్తే, ఈ కథలోని ఏనుగు నిజానికి ప్రతిరూపం. ఇప్పుడు ఏ విషయంలో అయినా మనకి ఎప్పుడైనా నిజం తెలుసు అని అనుకుంటాం, కానీ మనకి తెలిసిన నిజం ఏదో కొంతే ఉంటుంది, మొత్తం అంతా మనకి తెలియకపోవచ్చు. లేకపోతే ఎవరైనా ఒక మనిషి ఉంటారు, ఆ మనిషి గురించి మనకి ఏదో కొంతే తెలుస్తుంది, దాన్ని బట్టి ఆ మనిషిని మనం అంచనా వేయడం, లేకపోతే ఎవరో ఏదో ఒక మీ ఫ్రెండ్ గురించో ఇంకా దేని గురించో ఏదైనా ఒక విషయం చెప్పారనుకో, వాడు ఇలాంటి వాడు అలాంటి వాడు అని, అది మనం వెంటనే నిజం అనుకొని నమ్మకూడదు. అది నిజంలో కొంత భాగమే అవ్వచ్చు, అసలు నిజం అనేది మనకి తెలియకపోవచ్చు. కాబట్టి మనకి తెలిసింది మాత్రమే, మనం చూసింది మాత్రమే నిజం అని మనం ఎప్పుడూ కూడా ఒక నిర్ణయానికి రాకూడదు. అవకాశం ఉంటే పూర్తి నిజం ఏమిటి అన్నది తెలుసుకోవాలి, అంతేగాని తెలిసి తెలియని ఒక కొంత ఇన్ఫర్మేషన్తో, కొంత వివరాలతో మనం ఏ మనిషిని కానీ ఎవరిని కానీ మనం జడ్జి చేయడం కానీ వాళ్ళని తప్పు పట్టడం కానీ చేయకూడదు. అది ఎంతో లోతైనటువంటి విషయాలని రామకృష్ణ పరమహంస తన శిష్యులకి ఇలాంటి చిన్న చిన్న కథల ద్వారా తేలిగ్గా అర్థమయ్యేలాగా చెప్పారనమాట. ఈ కథ మీకే కాదు పిల్లలు, మాలాంటి పెద్దవాళ్ళకు కూడా ఎంతో ముఖ్యమే ఈ కథని మేము గుర్తుంచుకోవడం. మనందరం కూడా ఈ కథ వల్ల నేర్చుకునే నీతి ఏంటంటే, ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనకి తెలిసిందే నిజం కాదు, ఎంతో ఉంటుంది. అసలు నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం అయినా చేయాలి. తెలిసిందే నిజం అనుకొని ఎదుటి వాళ్ళని మనం తిట్టడం కానీ, అపోహపడడం కానీ, వాళ్ళని అంచనా వేయడం కానీ మనం చేయకూడదు. ఇది ఈ కథలోని నీతి. ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? మళ్ళీ మరో కథతో కలుద్దాం. ఉంటాను.